విచ్చేసిన చేగుంట మహిళా సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు జరిగే ఎలక్షన్లు, అమ్మా, దయచేసి మీ అందరికీ ఒక మీటింగ్ వచ్చినాం, ఇక్కడ చెప్పిన మాటలు జాగ్రత్తగా విని మాత్రమే జరుగుతున్నాయి. దేశంలో ఉండేది ఎవరో మీ అందరికీ తెలుసు. ప్రధానమంత్రి ఎవరవుతారమ్మా? మూడోసారి కూడా 400 సీట్లతో మోడీ ప్రధానమంత్రి అవుతుండో. అందులో మన మెదక్ ఉండాలంటే రగన్నకు మన పువ్వు గుర్తుకు ఓటు వేసి ఎంపీగా గెలిపించినట్లయితే దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి మెదక్తో పాటు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంతకుముందు గతంలో మనం బై ఎలక్షన్లో మీరందరూ కూడా రగన్నకు కమలం గుర్తుకు ఓటేసి ఆశీర్వదిస్తే ప్రతిసారి అసెంబ్లీలో అవకాశం వచ్చినప్పుడల్లా అసెంబ్లీలో దుబ్బాక నియోజకవర్గంతో పాటు తెలంగాణ ప్రజల సమస్యల కోసమే పోరాడిండు తప్ప 3 సంవత్సరాల కాలంలో చేసినటువంటి పని గతంలో గెలిచినటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా దుబ్బాక నియోజకవర్గంలో పని చేయలేదు. అదందరికీ మీకు తెలుసు. కానీ మొన్న జరిగిన ఎలక్షన్లో ఒక్కరోజు ముందు ఇచ్చిన తాయిలాలకి మనకు పనికిరానటువంటి 5 నెలల గెలిచినటువంటి ఎమ్మెల్యే ఒక్క రోజున చేగుంట పట్టణంలో మీకు ఒకసారి కనిపించిన ఒక్కసారి ఆలోచించండి. ఈసారి రగన్న కనుక ఓటేసి మీరు గెలిపించినట్లయితే రగన్న 100% మెదక్ పార్లమెంట్ ఏదైతే పార్లమెంట్లో అవకాశం వచ్చినప్పుడల్లా మెదక్ పార్లమెంట్ కోసం పరితపిస్తూ మీకున్నటువంటి ఇంకొక మరి సమస్య, అక్కడ ఉన్నటువంటి రైల్వే గేట్ పైన బ్రిడ్జి కట్టాలి. అంతకుముందు రెడ్డిపల్లి బ్రిడ్జి వర్షం పడ్డా గుంతలమయంతో ఏ ఒక్క బైక్ మీద వెళ్ళాలన్నా చాలా మంది పడ్డారు. అక్కడ నిలబడి 9 నెలల కాలంలో దాన్ని పూర్తి చేసినటువంటి నాయకుడు రగన్న. ఇంకో విషయం చెప్తా ఉన్నా, నిన్న రాయపోల్ మండలంలో మన మాజీ మంత్రివర్యులు విజ్ఞతకు వదిలేస్తున్న ఆయన మాట్లాడిన మాటలకి బీజేపీ వాడు ఏం చేసిండు అంటుండు. బీజేపీ వాడు ఏం చేసిండు? 130 కోట్ల మందికి 2000 పైన విలువ చేసేటువంటి కరోనా సూదులు రెండు ఒకటి బూస్టర్ డోస్ ద్వారా మిగతా దేశాల్లో కోడి పిల్లలుగా చనిపోతున్నటువంటి చేసి పొక్కలలో పారేస్తూ ఉంటే నరేంద్ర మోడీ గారు ఫ్రీగా మీ అందరికీ 131 కోట్ల మందికి కరోనా సూదులు ఇచ్చి మనందరినీ కాపాడినటువంటి ఘన నాయకుడు నరేంద్ర మోడీ గారు. అప్పటి నుంచి కూడా నెలకు 6 కిలోల బియ్యము 5 ఏళ్ల పాటు ఫ్రీగా ఇచ్చిండు. మరి 5 ఏళ్ల పాటు కూడా ఫ్రీగా ఇస్తున్నాడు. ఇంటి ముంగట కట్టినటువంటి లాట్రిన్కు కేంద్ర ప్రభుత్వం నుంచి 9,000 రూపాయలు వచ్చినాయి. సిలిండర్ లేనటువంటి వాళ్ళకి ఏవైతే రేషన్ కార్డు ఉండి రేషన్ కార్డులో సిలిండర్ లేనటువంటి ఎకరాల ఉన్న భూస్వాములకు రైతు బంధు ఇస్తున్నాడు.
కానీ మోడీ ప్రతి పంటకు 2000 చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలు రైతుల ఖాతాలో రైతు సమ్మాన్ నిధి కింద వేస్తున్నాడు. ఇలాంటి పని చేసే నాయకుడు మనకు కావాలా? కుటుంబ పార్టీకి పనిచేసే నాయకుడు కావాలా? కేసీఆర్
ఇట్లా అంటే కూడా తప్పే ఉంది. జై శ్రీరామ్ అని ఎందుకు అంటుర్రు? ఆడోడు అంటాడు, అనద్దా? జై శ్రీరామ్ అంటే తప్పేముంది, జై అల్లా అంటే తప్పేముంది, జై యేసు ప్రభు, ఎవరి దేవుని వాళ్ళు కొలుసుకుంటారు. కొలిసినా తప్పే ఉంది, కొలవకున్నా తప్పే ఉంది. కాకపోతే మన హిందూ ధర్మం, హిందూ దేశం కాబట్టి మనం బాజాప్తా అంటున్నాం, వేరే వాళ్ళు అంటలేరు. ఈ మధ్యలో ఎలక్షన్ స్టార్ట్ అయినాక అందరూ అనుడు స్టార్ట్ చేసి, మన ఇప్పటిదాకా అన్న చెప్పినట్టు చాలా మంది జై శ్రీరామ్ అనుడు, జై హనుమాన్ అనుడు, ఇవన్నీ స్టార్ట్ చేసారు. కాంగ్రెస్ వాళ్ళు కాదు చేస్తలేరు. అంటే ఎవరు నేర్పింది వాళ్ళు, ఎవరు దగ్గర పక్కల వాళ్ళే పడతారని. అప్పుడు ఎవరైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ మనకు ఎంత అన్యాయం చేసిందో, ఒక్క రూపాయి ఇవ్వకుండా రగన్నను అణచివేయాలని చూసి అనగదొక్కి మరి ఏ విధంగా ఓడగొట్టిందో మీకు అందరూ తెలుసు. లాస్ట్ మినిట్ డబ్బులు ఇచ్చి మరి బలవంతంగా ప్రెషర్ చేసి ఓట్లు వేయించుకున్న నాయకులు వాళ్ళు. ఇప్పుడు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఏది ఇచ్చినా ఇది ఒక తెలంగాణ ఎలక్షన్ కాదు, ఒక రాష్ట్రం ఎలక్షన్ కాదు, ఒక జిల్లా ఎలక్షన్ కాదమ్మా, ఢిల్లీ ఎలక్షన్లు. ఢిల్లీలో మోడీ ఉంటేనే మనం అందరం బాగుంటాం, మనం అందరం బాగుపడతాం. కాబట్టి రగన్న మీద పట్టుబట్టి ఏదో ప్రయత్నం చేసి మళ్ళీ ఇలా కొన్ని మొదలు పెట్టిన కొన్ని కార్యక్రమాలు ఏ
విధంగా పెట్టినారు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి, రేట్ ఎంత రెడ్డి, ఇంతకుముందు రేట్ ఎంత రెడ్డి అంటుండే, బీజేపీలో ఏముంది అని అన్నాడు. అరే బీజేపీలో ఏముందా? బీజేపీలో దేశ రక్షణ ఉంది. బీజేపీలో ఇవాళ బీజేపీలో ప్రజల సంరక్షణ ఉంది. ఇవాళ బీజేపీలో యువ శక్తి ఉంది, మహిళా శక్తి ఉంది, యువ రక్తి ఉంది. బీజేపీలో మనందరి కుటుంబ సంరక్షణ ఉంది, మన యొక్క భవిష్యత్తు ఉంది, మన యొక్క పిల్లల భవిష్యత్తు ఉంది. అన్నిటికీ మించి మన ప్రధాని నరేంద్ర మోడీ ఉండని చెప్తున్నాను. మరి కాంగ్రెస్లో ఏముంది ఆయన? బోఫోర్స్ స్కామ్, మీకు తెలియదేమో, బోఫోర్స్ స్కామ్ కోట్ల రూపాయలు గుమ్మేసిర్రు. 2G spectrum scam ఫోన్లది, అందులో కూడా మింగిర్రు. దానా స్కామ్, గడ్డి, ఆవులకు పెట్టే గడ్డిలో కూడా స్కామ్ చేసిర్రు. కామన్వెల్త్ స్కామ్, గేమ్స్, క్రీడాకారులకి చెందాల్సిన పైసలు మింగిర్రు కాంగ్రెస్ వాళ్ళు. ఇక మమతా బెనర్జీ ఉంది, అఖిలేష్ యాదవ్ ఉన్నాడు, అన్నిటి మించి పప్పు లడ్డు రాహుల్ గాంధీ ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో. ఆయన మాట్లాడితే అయితే ఏం అర్థమే కాదు. ఆయనంట మన ప్రధానికి పోటీ అంట. అర్థం ఉందా ఏమన్నా? ఇంకా కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ అనొద్దు, స్కామ్గ్రెస్ అనాలి. ఉన్న దేశంలో ఉన్నంత స్కామ్ నా కొడుకులంతా ఈ పార్టీలో ఉన్నారు. ఇవాళ ఏం ముఖం పెట్టుకొని అడుగుతుర్రో, సిగ్గు శరం లేకుండా ఓటు అడగనీకి వస్తుర్రు. ఇవాళ ఏమక్క వింటున్నావా? ఓటు అడగనీకి వస్తుర్రు. ఇవాళ వస్తే ఏం చేసిర్రు? 60 ఏళ్ళు పాలించని చెప్పి తరిమి తరిమి కొట్టండి నా కొడుకులను అని చెప్పి సభ.
ఇక బీఆర్ఎస్ వాళ్ళ కథ గమ్మతే. ఓడిపోవడం జరిగింది. అప్రజాస్వామికంగా జరిగిన ఎలక్షన్ మోసం చేసి, విపరీతమైన డబ్బులు వంచి, అడ్డగోలు డబ్బులు వంచి వాళ్ళు ఇక్కడ రఘునందన్ రావు గారిని ఓడగొట్టే విశ్వ ప్రయత్నం. ఎందుకంటే ఆయన అవినీతిని సహించడు. మా ఎంపీ క్యాండిడేటు, మీ యొక్క క్యాండిడేట్ అవినీతిని సహించరు. ఆయన ఒక అడ్వకేట్, ఒక మేధావి. నేను పార్టీలోకి రాకముందు కూడా అనుకుంటుంటి, అరే లీడర్ ఐసో రఘునందన్ రావు జబర్దస్త్ లీడర్ అని చెప్పి. నేను మొఖం మీద మాట్లాడతా తమ్మి, నిజంగా నేను అనుకుంటుంటి, అరే ఐసా లీడర్ रहना, बात करना, జబర్దస్త్ बात करता, జబర్దస్త్ మాట్లాడతాడు, ముక్కుసూటిగా మాట్లాడతాడు, నా లెక్కనే మాట్లాడతాడు. కానీ ఇంకా మేధావైన మరి అసుంటి ఎంపీని మీరు గెలిపించుకోవాలా, గెలిపించుకోవద్దా? మరి అలా మీరు కష్టపడతారా ఈ 10-12 రోజులు లేదా? ఆయన అదృష్టం ఉంటే మీరు గట్టి గెలిపిస్తే కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి. ఆయన కేంద్ర మంత్రి అయిందనుకో, ఈ కొడుకులను ఫుట్బాల్ ఆడుకుంటాడు చూడుగా, సుక్కలు సుక్కలు చూపిస్తాడు. మరి అసుంటి రఘునందన్ రావుని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిపై ఉన్నాయి. ముఖ్యంగా మీ చేగుంటల నేను మళ్ళీ వస్తా విజయోత్సవ సభకి. మరి నాకు చెప్పాలి, మాకు మెజార్టీ చేగుంట మండలం నుంచి వచ్చిందని చెప్పి నాకు వాళ్ళ టీం వాళ్ళు చెప్పాలి. మరి ఇక్కడ చూస్తే కూడా బీజేపీ కార్యకర్తలు మంచి ఊపు మీద ఉన్నారు. మరి ఇక్కడ స్టేజ్ పై ఉన్న నాయకులు కూడా మంచి ఊపు మీద ఉన్నారు. అందరిలో కసి ఉంది. రాబోయే ప్రభుత్వము కేంద్రంలో మనదే, రాష్ట్రంలో కూడా బీజేపీ జెండా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా ఈ 12 రోజులు గట్టిగా కష్టపడి మరి రగన్నని అత్యధిక మెజార్టీ తోటి గెలిపించుకోవాలి. రేపు పొద్దున్న నుంచి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళని వాళ్ళు ఫోన్లు చేయండి, రోజు 20 ఫోన్లు చేయండి. ఏమమ్మా, ఫోన్లు ఉన్నాయా? ఫోన్లు చేయండి. ఫోన్లు చేసి రగన్నని గెలిపియండి. రగన్న గెలిచిండంటే మోదీ గారు గెలిచినట్టే. మీ ఓటు రగన్నకి వేస్తే మోదీ గారికి వేసినట్టే. ముచ్చట మూడోసారి మన ప్రధానమంత్రిగా మన మోదీ గారిని చూసుకుందాం. మరి రగన్న కూడా అత్యధిక మెజార్టీలా మనము, మీరు అందరూ కష్టపడాలి మెదక్ జిల్లా వాసులు. మేము మొన్న చెప్తున్నాడు హరీష్ రావు, మెదకే మేము ఏం చేసినా మెదక్లో నడుస్తుందని సిగ్గు లేకుండా చెప్తుండు హరీష్ రావు. మేము మెదక్లో ఏం చేసినా నడుస్తుందట. అంటే దోసుకున్నా, ముంచినా, భూములు లాక్కున్నా, దేవాలయ భూములు లాక్కున్నా, అక్రమ కేసులు పెట్టినా, ఏం చేసినా నడుస్తుందంట. మెదకోళ్ళ పవర్ చూపియాలి, అలా చేగుంట పవర్ చూపియాలి.
ఒక్క సేవకుడికి అవకాశం ఇవ్వాలి. ఇవాళ సేవకుడు రఘునందన్ రావు గారు ఎల్లప్పుడూ ప్రజా సేవలో ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన చేగుంట అలోని ప్రతి ఒక్క కార్యకర్తకి మరి.